Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త మీకైతే చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే మన తెలంగాణలో వికలాంగుల సోదరులు వచ్చేసి చాలామంది ఉన్నారు కాబట్టి వికలాంగుల సోదరులకి మన 6016 రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకి వృద్ధులకి 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయి మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం ఈ రోజున తీపి కబురుగా మనకైతే సీతక్క గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. దాని గురించి మనైతే తెలుసుకుందాం. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో మీకోసం కూడా ఒక మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి అవకాశం ఏంటో మీకు అయితే చెప్తా. ఈ వీడియో కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని దాదాపు ప్రభుత్వం మారిన అప్పటి నుంచి వచ్చేసి చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. కానీ మనకి ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారు కదా. సో అనుకున్న విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదు ప్రజెంట్లో వచ్చేసి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా వస్తాయి ఇప్పటికే ప్రభుత్వానికి అయితే క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే కొంతమంది ఆసరా పెన్షన్దారులకు అయితే గతంలో అయితే ఇచ్చాం, మరి కొంతమందికి అయితే అసలు ఇవ్వట్లేదు ఇప్పటికే అంటున్నారు. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఎవరికైతే రాలేదండి ఇప్పుడు దాకా. కేవలం ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే వృద్ధులకి ఒంటరి మహిళలకి 2000 రూపాయలు, అలాగే మన వికలాంగ సోదరు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం 3016 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందని గతంలో ఇచ్చిన హామీ ప్రకారం చూసుకుంటే 4000 రూపాయలు వీళ్ళకి ఒంటరి మహిళలకి వృద్ధులకి, వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ఒప్పుకోవడం అయితే జరిగిందండి, ఓకేనా. సో దీంతోపాటు మన తెలంగాణలో ఇంకా కొత్త అప్లికేషన్స్ అనేది చాలా వరకు అయితే పెండింగ్లో అయితే ఉన్న విషయం చెప్పారు. సో మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో 5 లక్షల పెండింగ్ అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. అలాగే అర్హత పొందిన వాళ్ళైతే 3 లక్షల మొత్తంగా 8 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. కాబట్టి వీళ్ళకి సంబంధించిన డబ్బులు కూడా బడ్జెట్ సమావేశం అయితే పెట్టడం అయితే జరిగిందండి. సో బడ్జెట్ సమావేశంలో కూడా మనకైతే అప్రూవల్ అయితే వచ్చిన తర్వాత ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు మాత్రమే అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇంకా మీకు ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఫర్దర్గా ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friend. Jai Hind.